హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ జిలేబీ. చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ జిలేబీల్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. జిలేబీలు తయారు చేయడానికి ఒక కప్పు మైదా, ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకుని అందులో మనం తీసుకున్న మైదా వేసుకుని ఇందులోనే పెరుగును కూడా వేసుకోవాలి. ఇందులో 2 చిటికెల వంట సోడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న కప్పు మైదా కప్పు పెరుగుకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. పిండిని ఉండలు లేకుండా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇంతలోపు మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఇందులో 2 ఇలాచీని దంచి వేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, షుగర్ కరిగిపోతే సరిపోతుంది. ఒక కప్పు షుగరు ఒక కప్పు వాటరు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా షుగర్ అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మనం పప్పులు తెచ్చుకుని ఏదైనా ఒక కవర్ తీసుకోండి. ఒక గ్లాస్ తీసుకుని మనం తీసుకున్న కవర్ని ఇలా పెట్టుకుని మనం కలుపుకున్న పిండిని ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. ఇందులో కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని వేసుకోండి. ఇలా కోన్ మాదిరిగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చివరన కొంచెం ఇలా కట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పిండిని చిన్న చిన్న జిలేబీలుగా చుట్టుకోవాలి. ఇలా కడాయికి సరిపడినన్న జిలేబీలను చుట్టుకోండి. వీటిని మనం మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత షుగర్ సిరప్లో వేసుకోండి. చాలా తక్కువ టైంలో షుగర్ సిరప్ని ఈజీగా పీల్చుకుంటాయి. చూసారుగా, తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉండే జిలేబీల్ని ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.